అందరికీ నమస్కారం. సూది దారం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో ఏంటంటే 500 నోట్లతో దండ అనేది ఎలా కట్టాలో చెప్తాను. ఈ దండ ఏ దేవుడికి వేయాలి, వేస్తే ఫలితం ఏమిటి, ఎన్ని నోట్లు వేయాలి అనేది వీడియోలో క్లియర్గా వివరంగా చెప్తానండి. ఈ దండ వెంకటేశ్వర స్వామికి అయితే వేయాలి. ఈ స్వామికి అయితే 27 నోట్లు దండగా గుచ్చి నేనైతే వేశాను. వేస్తే చాలా మంచి జరుగుతుంది. మన మనసులో అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి అన్నమాట. ముందుగా 500 నోట్లు అనేవి తీసుకోవాలి. ఇవైతే 27 తీసుకున్నాను. నక్షత్రాలు 27 కదా, అందుకని 27 నోట్లు తీసుకున్నాను. ఈ మధ్యలో వైట్ భాగం ఉంది కదా, అక్కడే మనం సూదితో గుచ్చాలన్నమాట. ఇంకెక్కడ గుచ్చినా నోట్లు అనేవి చల్లవన్నమాట. ఇలా ముందు నుంచి సూది దారం తీసుకోవాలి. ముందు నుంచి గుచ్చితే నోట్లు అనేవి తిరిగేసి వస్తాయి అన్నమాట. అందుకని నోట్లు అనేవి తిరిగేసి నేనైతే గుచ్చుతున్నాను. దారం అయితే మనం చాలా పెద్దదిగా దారం తీసుకోవాలండి. ఎందుకంటే ఈ 27 నోట్లు పట్టాలి కదా, మధ్యలో అతికించితే చిక్కులు పడిపోతుంది. అందుకని పెద్ద 3 మూరల దారం అయితే తీసుకొని సూదిలోకి ఎక్కించి నీట్గా ఇలా వెనక నుంచి కింద నుంచి ఇలా అన్ని నోట్లు ఒకే సైడు ఇలా గుచ్చుకోవాలి. నోట్లన్నీ ఒకే సైడు ఇలా గుచ్చుకుంటే దండ అనేది చాలా బాగా వస్తుంది. చిక్కులు పడకుండా జాగ్రత్తగా ఇలా నీట్గా గుచ్చుకోవాలన్నమాట దండ అనేది. ఈ నోట్లు అనేవి కొత్త నోట్లు తీసుకుంటే చాలా మంచిదండి. కొత్త నోట్లు దొరకనప్పుడు పాత నోట్లతో కూడా స్వామివారికి దండగా వేయచ్చు. ఏ నోట్లు వేసినా మంచిదే. నేనైతే 5లు, 10లు, 20లు, 50లు, 100లు, 200, ఇలా 500 7 వారాల దండగా చేసి స్వామివారికి 7 వారాల పూజ అయితే చేస్తున్నాను. అలాగే ఈ నోట్ల దండ అనేది స్వామివారికి వేయడం వలన చాలా మంచి జరుగుతుంది. మనకి మనసులో అనుకున్న కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయి అన్నమాట. ప్రయత్న లోపం లేకుండా మనం ప్రయత్నించి స్వామివారికి నమస్కరించుకుంటే తప్పకుండా మన కోరికలు అయితే నెరవేరుతాయి. ఎంతటి పెద్ద కోరికలైనా తప్పకుండా నెరవేరుతాయి అన్నమాట. అందుకని స్వామివారికి ఈ పూజ చేయాలి. లేదు అంటే మామూలుగా స్వామివారికి ఒక నోట్ల దండ వేసినా చాలా మంచి జరుగుతుంది. స్వామివారికి అయితే ఒక శనివారం అయితే ఈ నోట్ల దండ అనేది వేయాలండి. ఆదివారం మళ్ళీ నోట్ల దండ తీసేయచ్చు. ఆ వారం అంతా మనకి చాలా మంచి జరుగుతుంది. నోట్ల దండ వేసి స్వామివారికి నమస్కరించుకుంటే మనకు అంతా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. అంతా ఏది మంచి అనిపిస్తే అది జరుగుతుంది. మనకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ వారం అంతా. అలా స్వామివారికి ఏ నోట్లతో దండ గుచ్చి స్వామివారికి సమర్పించినా చాలా మంచిది. ఈ నోట్ల దండ వేసిన తర్వాత మళ్ళీ తర్వాత తీసిన తర్వాత ఎలా వాడుకోవాలి, ఏం చేయాలి అన్న డౌట్ అయితే వస్తుంది కదా. ఈ నోట్లు అనేవి మన ఇంటి కోసం వాడుకోవచ్చండి. మన ప్రొవిజన్స్ కొనుక్కోవచ్చు, పసుపు కుంకాలు కొనుక్కోవచ్చు, పిల్లలకి ఫీజు కట్టచ్చు. అలాగే ఏదైనా మంచి కార్యానికి ఉపయోగిస్తే చాలా మంచి జరుగుతుంది. అలా చేసినా మంచిదే. లేదా దాచుకుని మళ్ళీ స్వామివారికి ఇవే నోట్లు దండగా గుచ్చి కూడా వేయచ్చు. ఎలా చేసినా మంచిదే. మన నోట్ల దండ కట్టడం అయితే అయిపోతుందండి. ఇలా 27 నోట్లు అయితే నేనైతే కట్టాను.
ఈ నోట్ల దండ అనేది స్వామి అమ్మవారి ఫోటోకి అయితే వెయ్యండి. ఇంట్లో ఫోటో బట్టి మన నోట్ల దండ అనేది కట్టుకోండి. లేదు అంటే టెంపుల్లో ఇచ్చినా చాలా మంచి జరుగుతుంది. అలా కూడా చేయొచ్చు అనమాట 7 శనివారాలు అయితే, లేదా ఒక వారం చేసినా చాలా మంచి జరుగుతుంది. ఈ నోట్ల దండ అనేది నేను వెంకటేశ్వర స్వామి అలివేలు మంగ ఫోటోకి అయితే వేశాను. ఈ ఫోటో చిన్నదిగా ఉంటే నేనైతే పైన దండ ఇలా వేసి ప్లాస్టర్స్ అయితే అంటించాను అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.